చూడండి ఈ పాప పులిగొమ్ము మధ్య దారిలో కనిపించింది నడుస్తూ అసలు ఎవరు వదిలేసారో కూడా తెలియదు ఈ పాపని అంటే ఏ ఊరు తెలియట్లేదు రెండు మూడు ఊర్లు అడిగాం కానీ చెప్పట్లేదు మా ఈ పాప అయితే మా దగ్గర ఉంది సురక్షితంగా శికారగంజి గ్రామం అమ్మసేవ ఫౌండేషన్ వాళ్ళ దగ్గర ఉంది ఈ పాప ఎవరైనా పాప తెలిసిన వాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించండి అలాగే రెండు మూడు పోలీస్ స్టేషన్లు కూడా మేము ఇది పంపిస్తాం అలాగే ఈ పాప తాలూకాలు ఎవరైనా ఉంటే మా దగ్గరికి వెంటనే రండి సేవ ఫౌండేషన్ శికార్ గంజి మా దగ్గర పాప అయితే భద్రంగా ఉంది మీ ఎవరైనా పాప తప్పి వెతుకుతూ ఉంటే ఈ వీడియోని ఎక్కువ గ్రూపులకి అయితే షేర్ చేయండి అత్యవసరంగా చాలా పాప అసలు ఏడుపు ఆపట్లేదు భయంతో అసలు ఏడుస్తూనే ఉంది ఏమి ఇచ్చినా తినట్లేదు కూడా ఇవందరూ దయచేసి వెంటనే ఈ గ్రూపుల్లో షేర్ చేసి పంపించండి ఈరోజు జనవరి తారీఖు జనవరి ఆరో తారీఖు ఈరోజు మా దగ్గర పాప దొరికి పాప అయితే మా దగ్గర సురక్షితంగా ఉంది ఏ ఊరు తెలీదు మెరకముడిద మండలం పులిగొమ్మి తర్వాత ఆకులుగట్ట అడవి అడవిదారిలో ప్రాంతంలో కనిపించింది ఈ గిరిజనుల్ని తర్వాత అందరిని కూడా అడిగాం కానీ పాప మాది కాదు ఎవరైనా ఉంటే దయచేసి తీసుకురండి పాప అయితే ఆపట్లేదు